ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక పురాణం 4వ రోజు. ఈ విధంగా వశిష్ఠుడు కార్తీక మాస వ్రతం యొక్క మహిమ వల్ల బ్రహ్మరాక్షస జన్మ నుండి కూడా విముక్తి పొందుతారు అని చెబుతూ ఉండగా జనకుడు, మహాతపస్వి, తమరు తెలియజేసే ఇతిహాసాలు విన్న కొలది తనివి తీరకున్నాయి. కార్తీక మాసంలో ముఖ్యంగా ఏమేమి చేయాలి, ఎవరిని ఉద్దేశించి పూజ చేయాలి వివరించండి అని కోరగా వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్తున్నారట. జనక, కార్తీక మాసంలో సర్వ సత్కార్యాలని చేయవచ్చు. దీపారాధనము అందు చాలా ముఖ్యం. దీని వలన చాలా ఫలితాన్ని పొందవచ్చు. శివకేశవుల ప్రీత్యర్థం శివాలయంలో కానీ విష్ణువాలయంలో కానీ దీపారాధన చేయవచ్చు. సూర్యాస్తమయమందు అనగా సంధ్య చీకటిపడి సమయంలో శివకేశవుల సన్నిధిని గాని ప్రాకారమందు కాని దీపముంచిన వారు సర్వ పాపాలని పోగొట్టుకుని వైకుంఠ ప్రాప్తిని పొందుతారు. కార్తీక మాసంలో హరిహరాదుల సన్నిధిలో ఆవు నేతితో కానీ కొబ్బరి నూనెతో కానీ అవిసె నూనెతో కానీ విప్ప నూనెతో కానీ ఏది దొరకనప్పుడు ఆముదంతో కానీ దీపాన్ని వెలిగించి ఉంచాలి. దీపారాధన ఏ నూనెతో చేసినా చాలా పుణ్యాత్ములుగాను భక్తిపరులుగాను అవడమే కాకుండా అష్ట ఐశ్వర్యాలు కలిగి చివరికి శివ సాన్నిధ్యానికి వెళ్తారు. ఇందుకు ఒక కథ ఉంది, చెప్తాను విను అని. పూర్వము పాంచాల దేశాన్ని పాలిస్తున్న రాజుకు సంతతి లేకపో కారణంగా అనేక యజ్ఞ యాగాదులు చేసి తుదకి విసుగు చెంది గోదావరి తీరంలో నిష్ఠతో తపం ఆచరిస్తూ ఉండగా అక్కడికి పిప్పలాదుడు అనే మునపుంగువుడు వచ్చారట. వచ్చి, పాంచాల రాజా, నువ్వు ఎందుకు ఇంత తపస్సు చేస్తున్నావు, నీ కోరిక ఏమిటి అని ప్రశ్నించారు. అప్పుడు ఆ రాజు అన్నారట కదా, ఋషిపుంగవ, నాకు అష్ట ఐశ్వర్యములు, రాజ్యము, సంపదలు అన్నీ ఉన్నా నా వంశాన్ని నిలపడానికి పుత్ర సంతానం లేదు. దానివల్ల కుంగి కృషించి ఈ తీర్థస్థానంలో తపం చేసుకుంటూ ఉన్నాను అని చెప్పారట.
అప్పుడు ఆ మునిపుంగవురు, ఓయి, కార్తీక మాసంలో శివ సన్నిధిని శివదేవుని ప్రీతి కొరకు దీపారాధనం కనుక చేస్తే నీ కోరిక తప్పక నెరవేరుతుంది అని చెప్పి వెళ్ళిపోయారట. అప్పుడు వెంటనే ఆ పాంచాలరాజు తన దేశానికి వెళ్ళి పుత్రప్రాప్తికి అతి భక్తితో శివాలయంలో కార్తీక మాసము నెల రోజులు దీపారాధన చేయించి దాన ధర్మాలతో నియమానుసారంగా వ్రతం చేసి ప్రసాదాలని ప్రజలకి పంచిపెడుతూ విడవకుండా నెల దినములు ఆ విధంగా చేశారట. ఆ పుణ్యకార్యం వలన ఆ రాజు యొక్క భార్య గర్భవతి అయి క్రమంగా నవమాసాలు నిండిన తరువాత ఒకానొక శుభముహూర్తంలో ఒక కుమారునికి జన్మనిచ్చిందట. రాజకుటుంబీకులు చాలా సంతోషించి తమ దేశమంతా పుత్రోత్సాహాన్ని చేయించి బ్రాహ్మణులకు దానధర్మాలు చేసి ఆ బాలుడికి శత్రుజిత్తు అని నామకరణం చేయించి అమిత గారాబంతో పెంచుతూ ఉన్నారు. కార్తీక మాస దీపారాధన వలన పుత్ర సంతానము కలిగినందువలన తన దేశమంతా కూడా ప్రతి సంవత్సరం కార్తీక మాస వ్రతములు దీపారాధనలు చేయాలి అని రాజు శాసించారట. తర్వాత ఆ రాకుమారుడు శత్రుజిత్తు దినదిన ప్రవర్ధమానుడవుతూ సకల శాస్త్రములు చదివి ధనుర్విద్య, కత్తిసాము మొదలైనవి కూడా నేర్చుకున్నాడు. కానీ యవ్వనం రాగానే దుష్టుల యొక్క సహవాసం వల్ల, తల్లిదండ్రుల గారాబం చేత కూడా తన కంటికి ఇంపుగా కనిపించిన స్త్రీలను బలాత్కరిస్తూ, ఎదిరించిన వారిని దండిస్తూ తమ కామ వాంఛని తీర్చుకుంటూ ఉన్నారు. తల్లిదండ్రులు కూడా తమకు లేక లేక కలిగిన కుమారుడని తలిచి చూసి చూడనట్లు, విని విననట్లు అలా మిన్నకుండిపోయారట. శత్రుజిత్తు ఆ రాజ్యంలో తన కార్యాలకి అడ్డు చెప్పే వాళ్ళని నరుకుతాను అని కత్తి పట్టుకుని ప్రజలను భయకంపితులని చేస్తూ ఉన్నాడు. ఆ విధంగా తిరుగుతూ ఉండగా ఒకానొక రోజు ఒక బ్రాహ్మణ పడుచును చూడడం తటస్థించింది. ఆమె ఒక ఉత్తమ బ్రాహ్మణుని భార్య, చాలా రూపవతి. ఆమె అందచందాలని వర్ణించుట మన్మధుడికైనా కూడా శక్యం కాదు. అటువంటి స్త్రీ కంటపడగానే రాజకుమారుని మతి మందగించి కొయ్య బొమ్మ వలె నిశ్చేచుడై కామ వికారంతో ఆమెని సమీపించి తమ కామవాంఛని తెలియజేశాడట.
ఆమె కూడా అతని యొక్క సౌందర్యానికి ముగ్ధురాలై కులము శీలము సిగ్గు విడిచి అతని చేయి పట్టుకుని తన శయన మందిరానికి తీసుకుని పోయి భోగాలని అనుభవిస్తూ ఉన్నారు. ఈ విధంగా ఒకరికొకరు ప్రేమలో పరవశలం అగుట చేత వారు ప్రతిదినము అర్ధరాత్రి వేళ ఒక అజ్ఞాత స్థలంలో కలుసుకుంటూ తమ కామవాంఛని తీర్చుకుంటూ ఉన్నారు. ఈ విధంగా కొంతకాలం జరిగింది. ఏదో విధంగా ఈ సంగతి ఆమె భర్తకి తెలిసింది. పసిగట్టాడు. భార్యని రాజకుమారుణ్ణి ఒకేసారి చంపాలి అని నిశ్చయించి ఒక ఖడ్గాన్ని కూడా సంపాదించాడు. తర్వాత సమయం కొరకు నిరీక్షిస్తూ ఉన్నాడు. ఇదిలా ఉండగా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున ఆ ప్రేమికులిద్దరూ శివాలయంలో కలుసుకోవాలి అని నిర్ణయించుకుని ఎవరికి వారు రహస్య మార్గంలో బయలుదేరారు. ఈ సంగతిని ఏదో విధంగా పసిగట్టిన బ్రాహ్మణుడు అంతకు ముందే కత్తితో సహా బయలుదేరి గర్భగుడిలో దాగుకొని ఉన్నాడు. ఈ కాముకులిద్దరూ గుడిలో కలుసుకుని ఆ సమయంలో చీకటిగా ఉంది, దీపమున్నా బాగుంటుంది కదా అని రాకుమారుడు అనగా ఆమె తన పైట చెంగుని చించి అక్కడ ఉన్న ఆమిదపు ప్రమిదలో ముంచి దీపాన్ని వెలిగించింది. తర్వాత వారిద్దరూ మహా ఆనందంతో దగ్గరగా ఉన్న సమయంలో అదే అదనుగా ఆమె భర్త తన మొలలో ఉన్న కత్తి తీసి ఒక్క వేటుతో తన భార్యని ఆ రాజకుమారుని ఖండించి తాను కూడా పొడుచుకుని మరణించారు. వారి పుణ్యం కొలది ఆ రోజు కార్తీక శుద్ధ పౌర్ణమి సోమవారం అగడం వల్ల ఆ రోజు ముగ్గురు చనిపోవడం వల్ల శివదూతలు ప్రేమికులిద్దరినీ తీసుకొని పోవుటకు గాను, యమదూతలు బ్రాహ్మణుణ్ణి తీసుకొని పోవుటకు గాను అక్కడికి వచ్చారు. అప్పుడు యమదూతల్ని చూచిన ఆ బ్రాహ్మణుడు, ఓ దూతలారా, నన్ను తీసుకుని వెళ్ళుటకు మీరేలా వచ్చారు? కామాంధకారంతో కన్ను మిన్ను తెలియక పశుప్రాయంగా వ్యవహరించిన ఆ వ్యభిచారుల కొరకు శివదూతలు విమానంలో రావడం ఏమిటి? చిత్రంగా ఉన్నదే అని ప్రశ్నించాడట. అప్పుడు యమకింకర్లు అన్నారట కదా, ఓ బాపడా, వాళ్ళెంత నీచులైనా ఈ పవిత్ర దినమున అనగా కార్తీక పౌర్ణమి సోమవారం దినమున తెలుసో తెలియకో శివాలయంలో శివ సన్నిధిని దీపం వెలిగించారు. దానివల్ల అప్పటి వరకు వారు చేసిన పాపాలన్నీ నశించిపోయాయి. కాబట్టే వారిని కైలాసాన్ని తీసుకుని వెళ్ళడానికి శివదూతలం వచ్చాం అని చెప్పారు. ఈ సంభాషణ అంతా వింటున్న ఆ రాజకుమారుడు అలా ఎన్నటికీ జరగనివ్వను. తప్పొప్పులు ఎలాగ ఉన్నప్పటికీ మేం ముగ్గురము ఒకే సమయంలో ఒకే స్థలంలో మరణించాం కనుక ఆ ఫలము మా అందరికీ వర్తించవలసిందే అని తాము చేసిన దీపారాధన ఫలంలో కొంత ఆ బ్రాహ్మణునికి దానం చేశారట. వెంటనే ఆ బ్రాహ్మణుణ్ణి కూడా పుష్పక విమానం ఎక్కించి శివ సాన్నిధ్యానికి తీసుకుని వెళ్ళిపోయారు. వింటివా రాజా, శివాలయంలో దీపారాధన చెయ్యడం వల్ల ఆ ప్రేమికులు చేసిన పాపములు పోవుటే కాకుండా కైలాస ప్రాప్తి కూడా కలిగింది. కాబట్టి కార్తీక మాసంలో నక్షత్రమాలయందు దీపం ఉంచిన వారు జన్మరాహిత్యాన్ని పొందుతారు అని వశిష్ఠ మహాముని అన్నారట. 4వ రోజు పారాయణము ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం. నమస్కారం.